నిన్న మొన్న ఎప్పుడు పడితే అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం అనేది అలవాటుగా మారిపోయింది. ప్రెస్ మీట్లలో ఏం మాడుతున్నారా అంటే అసలు వాళ్ళకు తెలుస్తుందా తెలియలేదా, భాష విధానము ఏది వాళ్ళకు అలవాటు లేదు. ఇది ఎక్కడ నేర్చుకున్నారా? కేసీఆర్ తిరిగి తిరిగి ఢిల్లీ చుట్టూ ఆయన దగ్గరికి తిరిగి ఆడబట్టుకొని ఈడబట్టుకొని శిబు సోరెన్ పట్టుకొని తెలంగాణ కోసం తిరగంగా తిరగంగా ఆ తల్లి ఏదో తెలంగాణ విద్యార్థులు చనిపోతురని చెప్పి అరవై తొమ్మిది ఉద్యమం అప్పుడు కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారని చెప్పి ఈ సావులు వద్దు బిడ్డ మీకు తెలంగాణ ఇస్తుందని ఇస్తే ఈ నాకుంటా నువ్వు కూడా తిరుక్కుంటా తిరుక్కుంటా ఏం తెచ్చుకున్నాడు, ఏదో ఇచ్చిర్రు. ఆమె పుణ్యాన్ని తెచ్చుకొని ఏదో వచ్చినట్టు మేమేమో కట్టపడ్డాడు చెప్తున్నారు. వండర్ చూడు, నువ్వు లేకుంటే ఏమని చేసుకుందాం అన్నట్టు అట్లున్నది వీళ్ళ కథ. ఇవన్నీ బంద్ చేయరు దుకాణాలు. ఈ యొక్క పిచ్చి పిచ్చి మాటలు అనేవి బంద్ చేయరు. భాషతోని మాట్లాడు ఏదైనా మాట్లాడే ఉంటే ఇక ముందు మీరు విలేకరుల సమావేశం పెట్టుడు కూడా బంద్ చేయరు. మీకు విలువలు ఉండేయని చెప్పి హెచ్చరిస్తున్నాం మేము. నన్ను మా వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడేది.
విలేకరులకు ఈనాటి కార్యక్రమానికి నిన్నటి రోజున పత్రికా సమావేశం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన జిల్లా అధ్యక్షుడు తోటాగయ్య, మరి తోటాగైనా తీటాగైనా ఆయన ఏమని పిలుచుడో మాకు అర్థమైతలేదు. మాట్లాడే ముందు నీ బతికెంత, నీ విలువెంత, నీ లెవెల్ ఎంత, ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయి అనేది ఫస్ట్. పెద్దోళ్ళ గురించి మాట్లాడితే పెద్దోడిని అయితే అనుకుంటే అసలు నువ్వు ఏ స్థాయి నుండి వచ్చినావు, మేము దగ్గర నుండి చూసిన వాళ్ళం, ఉద్యమాలలో సమయుజ్యులమే. నీ స్థాయి ఏంది, నువ్వేమేమి బ్రోకర్ పనులు చేసినావు, చెప్పులు పోసినావు, బూట్లు నాకినావు, ఇంకా నాకు ముచ్చట నీకు పోతలేదని అంటే ఆ బూట్ల నాకిన ముచ్చట అట్లే ఉన్నట్టుంది, ఇంకా అదే ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు. బ్రోకర్ ధరం చేసి తీసుకుపోయి మీరు ఎన్నెన్ని వ్యవహారాలు చేసిరు హాస్టల్. ఇవాళ కేసుల గురించి అరెస్టుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉన్నారా భయ్? చిల్లర వెదవల్లారా, సన్యాసులారా, మాకు తిట్టలంటే తిట్టరా? ఈ కేసీఆర్ను తాగుబోతుంటాం, బ్రోకర్ అంటాం, కానీ మాకు మా సంస్కృతి, మా నాయకత్వం అట్లాంటివి అద్దు. వాళ్ళు చిల్లరగాలను వదిలిపెట్టేసి అసలు ప్రెస్ మీట్ కూడా పెట్టద్దని చెప్పారు మా నాయకులు. కానీ ఈ చిల్లరగాళ్ళకి అసలు ఈ చిల్లరగా మాట్లాడి తిట్టి ఊకుందామని చెప్పి బిడ్డ మళ్ళొకసారి ప్రెస్ మీట్ పెడితే నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడితే తప్ప దేనికి కూడా వదిలిపెట్టాం. మీరు చేసిన మీ చరిత్రలు మాకు అన్నీ తెలుసు, మీ బూట్లు నాకిన చరిత్రలు తెలుసు, మీకు ఏం నాకిన అవన్నీ మాకు తెలుసు. ఎందుకంటే పక్కన ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మాట్లాడితే బాగుంటుంది, మా సోదరిమాలు ఉన్నారు కాబట్టి మీరు చేసిన వ్యవహారాలు, మీ బ్రోకర్ వేషాలు అన్నీ మాకు తెలుసు బిడ్డ. మీరు తెలంగాణ రాకముందు మీ చరిత్ర ఏందిరా భయ్, మాకు తెలియదా?
ఇవాళ ఒక్కొక్కడు ఏ స్థాయిలో ఉన్నారు. సైకిల్ లేదు, నడుచుకుంటూ తిరిగినా వెదవలు ఇవాళ బెంజి కర్రలు తిరిగే స్థాయికి ఎట్లా వచ్చారు? ఇవాళ కేటీఆర్ అనేటోడు ఒకడు అసలు మాకు అనరాదా? వాని బతికెంత, ఎట్లా వచ్చిండు? అడ్డదిడ్డంగా అయ్యన అడ్డం పెట్టుకొని వచ్చి అడ్డం పెట్టుకొని మహేందర్ రెడ్డి అన్ని తయారు చేసుకున్నాక వచ్చి పల్లెంలో ముందటి పల్లెంలో గుంజుకొని పోయి తిన్నాడు తిన్నాడు. వాడి గురించి మీరు గొప్పలు చెప్పుకొని వాడేదో పెద్ద నాయకుడు, మీరేదో పెద్ద నాయకులు అని చెప్పి ఒక్కొక్కడు అడ్డదిడ్డంగా బలిసిన కుర్చీలలో పట్టకుండా బలిసిన వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థమవుతుంది. పదేళ్ళ దోసుకున్నది ఎట్లా దాచుకోవడం? మరి వాడి గురించి మాట్లాడకపోతే వాడిని వెనకేసుకురాకపోతే మమ్మల్ని ఏం చేస్తాడు అని చెప్పి చిల్లర చిల్లర మాట్లాడుతారు. చిల్లర చిల్లర మాటలు బంద్ చేయకపోతే బిడ్డ ఇలా వీళ్ళ మీ అందరికీ తెలుసు ఒకడొకటి స్థాయి లేని, ఒకడు వారి వాయిన్స్ సంపాదించుకున్నాడు, ఒకడు బార్లు, ఒకడు క్రేషర్లు, ఒకడు ఉసుక దొంగ, ఒకడు భూ కబ్జాదారులు, ఒకడు బ్రోకరు, అవన్నీ మాకు తెలివయా మీ చరిత్రలు? బిడ్డ ఖబర్దార్ ఏం చెప్తున్నామంటే ఇప్పటి నుండి మహేందర్ రెడ్డి గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయిలో భయ్ మీరు గల్లీ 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 నాయకులు, మీరు గత పెద్ద నాయకుల గురించి మాట్లాడే స్థాయి కాదు బిడ్డ. మీకు మేము చాలు, గత పెద్ద నాయకుల కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుండి తీటాగయా జాగ్రత్త బిడ్డ, నీకే హెచ్చరిస్తున్నాం. నువ్వు దాచుకున్నది దోసుకున్నది దాచుకోవడానికి ఏమన్నా ఉంటే వారి కాలు మొక్కుతావా, బూట్లు నాకుతావా, ఇంకేం నాకుతావా నీ ఇష్టం. పిచ్చి పిచ్చి మాట్లాడితే బిడ్డ రోడ్ల మీద తిరిగిన ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.